ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.
ఎన్నికలు, సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తున్న వేళ మరో 3 నెలల కాలంలో ఎన్నికలు పూర్తి కాబోతా ఉన్నాయి. ఈ నేపథ్యంలో విష ప్రచారాలు సర్వసాధారణం. ఏ రాజకీయ పార్టీకైనా, ఏ నాయకునిపైనైనా కొద్దో గొప్ప ఊహాజనితమైనటువంటి విషయాలను ప్రస్తావిస్తూ పుకార్లను షికార్లు చేయడం పరిపాటే. అయితే ఈ పుకార్లు అనేటి సామాన్య జనంలో నుంచి పుడతాయి. కానీ ప్రొద్దుటూరులో విచిత్రం ఏంటంటే రాజకీయ పార్టీలకు సంబంధించిన నాయకులే పుకార్లు చేస్తున్నారు. ఇది కొంత బలహీనమైన అంశం, వ్యక్తిత్వపరంగా బలహీనమైనటువంటి అంశం. నాయకులకు ఉండాల్సిన లక్షణాలు కాదవి. రెండు మూడు రోజుల కిందట, అంటే నిన్న మొన్న ఒక పెద్ద పుకారు షికారు చేసింది ప్రొద్దుటూరులో. ఒక పెద్ద పుకారు షికారు చేసింది ప్రొద్దుటూరులో. ఆ పుకారు ఏమిటంటే, గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు వరదరాజులరెడ్డి గారి కుమారులు కొండారెడ్డి గారికి YSR Congress party ticket confirm చేశారని మొన్నటి దినం ప్రొద్దుటూరుకు వారు వచ్చినారని, సజ్జల రామకృష్ణారెడ్డి మా పార్టీ రాజకీయ సలహాదారులతో సంప్రదించినారని, జగన్ ఇంటి వద్దకు వచ్చినారని, నన్ను జగన్మోహన్ రెడ్డి గారు రమ్మని చెప్పినారని, నేను హుటాహుటిన మొన్న ఉదయం బయలుదేరి జగన్ దగ్గరికి వెళ్ళినానని, నాకు నచ్చచెప్పే ప్రయత్నం చేసి కొండారెడ్డికి టికెట్ ఖరారు చేసినారు. రాచమల్లు అలిగి విజయవాడకు పోయినాడు ముఖ్యమంత్రిని కలవడానికి, తెలుగుదేశం టికెట్ను తీసుకోవడానికి. ఇది ఒక పుకారు. ఈ పుకారు చేసింది ఎవరంటే వరదరాజులరెడ్డి గారికి తెలుగుదేశం పార్టీలో ప్రత్యర్థి వర్గంగా ఉన్న వర్గం చేసింది ఈ పుకారు. తెలుగుదేశం పార్టీలోనే వరదరాజులరెడ్డి గారికి వ్యతిరేకంగా ఉన్నటువంటి మరొక వర్గం చేసిన పుకారు ఇది. ఈ పుకారు వెనక ఉండే కుట్ర కానీ వారి ప్రయోజనం కానీ ఏమిటంటే, నన్నేదో బదనాం చేయాలని కాదు వాళ్ళ ఉద్దేశం, నన్ను బదనాం చేయాలని కాదు వాళ్ళ ఉద్దేశం. వరదరాజులరెడ్డి గారి యొక్క వ్యక్తిత్వాన్ని తెలుగుదేశం పార్టీ అధిష్టానం వద్ద బలహీనపరచాలని, ఆయన అవిధేయుడిగా పార్టీకి చూపించాలనే ప్రయత్నం. వరదరాజులరెడ్డి గారు రెండు పడవల పైన కాలు మోపినాడు. ఇటు తెలుగుదేశం పార్టీ టికెట్ ఇస్తే తెలుగుదేశం పార్టీ టికెట్ తీసుకోవాలా, లేదంటే వైఎస్ఆర్సీపీ ఇస్తే వైఎస్ఆర్ టికెట్ తీసుకునేదానికి ప్రయత్నం చేస్తున్నాడు, వైఎస్ఆర్సీపీ టికెట్ తీసుకునే ప్రయత్నం చేస్తున్నాడు. ఇటువంటి ప్రచారాన్ని చేసి తెలుగుదేశం పార్టీ అధిష్టానంలో ఆ అభిప్రాయాన్ని కలిగించగలిగితే నంద్యాల వరదరాజులరెడ్డి గారిని పార్టీకి అవిధేయుడిగా, ఆయన వ్యక్తిత్వం పట్ల బలహీనమైన అభిప్రాయాన్ని కలిగించి తెలుగుదేశం పార్టీ టికెట్ యొక్క రేసులో నుంచి తప్పించి వారు టికెట్ పొందాలనే ఓ కుట్రలో భాగమే ఈ ప్రచారం. ఇది అత్యంత బలహీనమైనటువంటి మనస్తత్వం. ఇప్పుడు ఈ స్టేట్మెంట్ కూడా నేను, ఈ పత్రికా ప్రకటన కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నేనే అభ్యర్థిని, నేనే పోటీ చేయబోతున్నాను అని చెప్పుకునేదానికి ఒక్క పైసా కూడా కాదు. నేను ఆ మాట కూడా ప్రస్తావించను. కారణం, అది బలహీనమైనటువంటి మాట అవుతుంది. నేను అట్లా మాట్లాడితే నన్ను నేను మళ్ళీ నేనే అభ్యర్థినని. ఈ ప్రకటన చేస్తా ఉండేది కూడా నేను రెండు విషయాల కోసం ప్రకటన చేస్తాను. ఒకటి, ఇటువంటి వ్యక్తిత్వాన్ని విడనాడండి అని చెప్పి రాజకీయ నాయకులకు, పార్టీలకు విజ్ఞప్తి చేయడానికి.
రెండవది, నియోజకవర్గ ప్రజలకు, పార్టీలో ఉండే నాయకులకు, కార్యకర్తలకు కన్ఫ్యూజన్ ఉండకూడదు, వారికి ఒక క్లారిటీ ఉండాలా అనే దానికోసం నేను ఈ ప్రకటన ఇస్తా ఉండే తప్ప నన్ను నేను అభ్యర్థిగా మరొకసారి పరిచయం చేసుకోవాల్సిన అవసరం నాకు లేదు. మరొక ముఖ్య విషయం కూడా ప్రజలకు కానీ, పార్టీ నాయకులకు కానీ, కార్యకర్తలకు కానీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా. నంద్యాల వరదరాజులరెడ్డి గారు, వారి కుటుంబ సభ్యులు ఈనాటి వరకు, ఇప్పుడు ఈ క్షణం వరకు ఏ సందర్భంలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టికెట్ను ఆశించలేదు, మా పార్టీ వైపు కన్నెత్తి చూడలేదు, మా పార్టీ వైపు కన్నెత్తి చూడలేదు. అత్యంత నిజాయితీగా వరదరాజులరెడ్డి గారు తెలుగుదేశం పార్టీ కోసమే పనిచేసినారు. ఈ 5 సంవత్సరాలు అత్యంత నిజాయితీగా తెలుగుదేశం పార్టీ కోసమే పనిచేసినారు. మాతో సంపూర్ణమైన వైరాన్ని, రాజకీయ వ్యతిరేకతను కొనసాగించినారు, కొనసాగిస్తానే ఉన్నారు ఇప్పటికీ. మేము కూడా ఆయనను మా రాజకీయ ప్రత్యర్థిగానే భావిస్తూ ఉన్నాం ఈ క్షణం వరకు. మరి మా పార్టీ వైపు కన్నెత్తి కూడా చూడని మనిషిని పట్టుకొని అదే పార్టీలోనే మరొక వర్గం వారు బలహీనపరిచే ప్రయత్నం చేస్తూ ఉంటే వారి మనస్తత్వం ఏ పాటిది? వైరు వర్గమైన మేము వరదరాజులరెడ్డి గారి వ్యక్తిత్వాన్ని ఉన్నది ఉన్నట్టుగా చెప్తామంటే మా నిజాయితీ ఏ పాటిదో ప్రజలు గమనించాల్సిన అవసరం ఉంది. ప్రత్యర్థి, మా రాజకీయ ప్రత్యర్థిలో సుగుణం ఉంటే ఆ సుగుణాన్ని మేమే బహిర్గతం చేస్తాం. చెడు గుణాలు ఏదైనా ప్రజలకు సంబంధించి ఉంటే వాటిని కూడా ప్రస్తావిస్తాం. వ్యక్తిగతమైన జీవితం లేకైతే ప్రయాణం చెయ్యం, తొంగి చూడం. కేవలం వరదరాజులరెడ్డి గారిని బలహీనపరిచే ప్రయత్నంలో బాగా చేసిన విష ప్రచారమే ఈ ప్రచారం. ఇందులో ఏమాత్రం నిజం లేదు. ఆయన మా పార్టీ పెద్దలను కలవడం కాదు కదా, మా పార్టీ వైపు కన్నెత్తి కూడా చూడలేదు. Party ticket, Telugu Desam party ticket ఆయనకు రాదని ఎవరైనా మాట్లాడితే ఆ రాని పక్షంలో కూడా, అది నాకు తెలియదు వస్తుందో రాదో, రాని పక్షంలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి రావాలని కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరాలని కానీ ఆయన మదిలో ఆ తలంపు కూడా ఉండదన్న అభిప్రాయం. ఆయన మదిలో ఆ తలంపు కూడా ఉండదన్న అభిప్రాయం. ఈనాటి ఆయన 75 సంవత్సరాల వయసులో ఇంకా ఆయన పార్టీలు మారాల్సిన అవసరం, ఆవశ్యకత ఆయనకు లేదని నా వ్యక్తిగత అభిప్రాయం. నా వ్యక్తిగత అభిప్రాయమే.
అయినా వరద లేని తెలుగుదేశం పార్టీ ప్రొద్దుటూరులో అత్యంత బలహీనం. వరద లేని తెలుగుదేశం పార్టీ అత్యంత బలహీనం. ఒక శరీర నిర్మాణం గుండె లేకుండా ఏర్పడితే అది ఎంత నిష్ప్రయోజనమో వరద లేని తెలుగుదేశం పార్టీ కూడా ప్రొద్దుటూరులో అంతే. ఈ సత్యాన్ని నేను అంగీకరిస్తా, కానీ మీరు అంగీకరించలేకపోతున్నారు. ఓటమి వేరు, నాయకత్వం వేరు. ఓటమి వేరు, నాయకత్వం వేరు. ప్రజాభిమానాన్ని పోగొట్టుకునే ఏ నాయకుడైనా ఓటమి చెందొచ్చు, కానీ నాయకత్వ లక్షణాలు అత్యంత ప్రాధాన్యత కలిగించే అంశం రాజకీయాల్లో. ఆ నాయకత్వ లక్షణాలు వరద దగ్గర పుష్కలంగా ఉన్నాయి. ప్రజాభిప్రాయం లేవు, ప్రజాభిప్రాయం లేదు. ఉన్నది ఉన్నట్టే మాట్లాడాల్సి వస్తే నాయకత్వ లక్షణాలలో ఈ ఊర్లో ఉండే అందరికంటే వరద ఘనపాటే, ఘనపాటే. దయచేసి ప్రజలను కన్ఫ్యూజ్ చేసే పరిస్థితి కానీ, పార్టీ కార్యకర్తలను కన్ఫ్యూజ్ చేసే పరిస్థితి కానీ రాజకీయ పార్టీలకు సంబంధించిన నాయకులు చేయరాదని, మన వద్దకు ఏదైనా పుకార్లు షికార్లు చేస్తా ప్రయాణం చేసి మన వద్దకు వచ్చినప్పుడు అది అబద్ధమని తెలిసినప్పుడు ఖండించాల్సిన బాధ్యత కలిగిన మనుషులం మనం, రాజకీయాల్లో ఉండే నాయకులు. ఆ బాధ్యతను మీరు విస్మరించొద్దు ప్రయోజనం కోసం అని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. నేను మా పార్టీ లీడర్లకు ఫోన్ చేసినానంట నరసింహారెడ్డి అన్నకు, ఏమని, విజయవాడకు మేము కూడా వస్తాం, సీఎంతో మాట్లాడి నీకు టికెట్ ఇప్పిస్తామని. ఎవరికి? నాకు. అంటే ఎంత మీరు తెలుగుదేశం పార్టీలో వరదకు వ్యతిరేకమైన వర్గమై ఎంత మీరు బలహీనమైన మనస్తత్వాన్ని కలిగి ఉండాలంటే ఇదే ఉదాహరణ. నా బావమరిదికి ఫోన్ చేయడం, నా మనుషులకు ఫోన్ చేయడం, మేము విజయవాడకు వస్తాం, మేము టికెట్ ఇప్పిస్తామంటే ఎంత పొరపాటు. నేను ఒక్క మాట చెప్తా ఉన్నా తెలుగుదేశం పార్టీ నాయకులకు, దయచేసి నా విజ్ఞప్తిని మీరు స్వీకరించండి. ఈనాటికైనా నేను చిట్ట చివరి వరకు మరొక్కసారి చెప్తాను, చిట్ట చివరి వరకు తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా ఉండే మనిషిని, రాజశేఖర రెడ్డి కుటుంబానికి అభిమానస్తునిగా మిగిలిపోయే మనిషి నేను. ఎన్నో ఆర్థిక ఇబ్బందులు ఉండి ప్రతి అనుకూల పరిస్థితులు ఉండే 5 సంవత్సరాల కాలంలోనే మీరు మమ్మల్ని కొనుగోలు చేయలేకపోయినారు. ఎన్నో ఇబ్బందులు, ఆర్థికపరమైన ఇబ్బందులు ఉండి ప్రతి అనుకూలమైన పరిస్థితులు ఉండి మా పార్టీ ప్రతిపక్షంలో ఉండే సందర్భంలోనే మమ్మల్ని కొనుగోలు చేయలేకపోయినారు మీరు. రేపో మాపో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాబోతున్న ఈ తరుణంలో ఈ రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి గారు సుపరిపాలన అందించబోతున్న ఈ తరుణంలో కష్టం చేసిన మేమందరం మా పార్టీని వదిలి తెలుగుదేశం పార్టీకి వస్తామని ఎలా మీరు భావించగలిగినారు? తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళే మా పార్టీలోకి వస్తారు. మాతో ఎంతోమంది రాజకీయ పార్టీలు పొత్తులు పెట్టుకోవాలంటే మీ పొత్తులను తిరస్కరించి జగన్మోహన్ రెడ్డి గారు ఒంటరిగా పోరాటానికి సంసిద్ధమైనారు. కాబట్టి ఏదైనా మనం ఒక పుకారు చేసినా, ఒక విమర్శ చేసినా నా విజ్ఞప్తి ఏంటంటే, ప్రజలు మనల్ని విశ్వసించే విధంగా, మన ప్రకటనను చదివే విధంగా ఉండాలా. ఇది ఫలానోళ్ళు ఇచ్చినారు, పేపర్ తిప్పేయి, ఫేక్, ఇది ఫేక్ అనే పరిస్థితి ఉండకూడదు. ఇది రాచమల్లు ఇచ్చినాడు ఈ స్టేట్మెంట్, ఎస్ ఇది చదవాల్సిందే. మేము ప్రచారానికి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నేను ప్రయాణం చేయబోతా ఉన్నా. ప్రజల ఆశీస్సులను అడగబోతా ఉన్నా. మరొక మారు నన్ను గెలిపించమని అభ్యర్థించబోతా ఉన్నా. నా ప్రత్యర్థిగా ప్రొద్దుటూరు నియోజకవర్గంలో నాకు ఎవరున్నా ఒకటి, వీళ్ళుండాలా వాళ్ళు ఉండాలా అని కూడా నేను కోరుకోవడం లే. నా సిద్ధాంతం ఒకటే, భౌతికమైన వ్యతిరేకత నాకు లేదు ఎవరిపైనా కూడా. రాజకీయపరమైనటువంటి వైరమే, వ్యతిరేకతే, ప్రత్యర్థులే. స్పష్టంగా చెప్తున్నా ఓ తెలుగుదేశం పార్టీ నాయకులారా, మీలో ఎవరైనా నాకు సమానమే. తీర్పిచ్చేది ప్రజలు. ఒకరైతే బలహీనం, ఒకరైతే బలం, ఏమీ లేదు. తెలుగుదేశం పార్టీ జెండా ఎవరి చేతిలో నుంచి విసర్జించబడుతుందో వారిపై మాకు వైరం లేదు. తెలుగుదేశం పార్టీ జెండా ఎవరి భుజంపై ఉంటుందో వారే మాకు రాజకీయ ప్రత్యర్థులు. ఈ సిద్ధాంతంతోనే పనిచేస్తాం తప్ప మీరైతే ఒకటి ఆయనైతే ఒకటి అనేది కాదు. కాకపోతే నా వ్యక్తిగత అభిప్రాయం అయితే నాకు నా గురువే సమబుజ్జి, నాకు నా గురువే సమబుజ్జి. ఆయన్నే నేను మనస్ఫూర్తిగా మరొక మారు పోటీకి ఆహ్వానిస్తాను. కారణం, ఆ పోటీ అది కొద్దిగా బాగా ఉంటుంది చూసేదానికైనా కానీ నేను ఆ గురువుతో పోటీ చేసినప్పుడు. ఇది నా వ్యక్తిగత అభిప్రాయం. ఈ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళ ఇంటర్నల్ వ్యవహారం, అది నాకు సంబంధించినది కాదు, ఊరికి నా వ్యక్తిగత అభిప్రాయం. ఓకే, ఇది ఈ పుకార్లు షికార్లు చేస్తున్న నేపథ్యంలో నా పర్సనల్ అభిప్రాయం.